నమస్కారం అండి. అంబా గోదావరి వ్యవసాయ క్షేత్రానికి స్వాగతం. ఇది మన jeevamrutham డ్రిప్ ద్వారా ఇవ్వడానికి చేసిన సెటప్ ఇది. పైన కనిపించే నాలుగు నాలుగు రింగులు ఏవైతే ఉన్నాయో అవి ఒక్కొక్కటి 1400 లీటర్స్ కెపాసిటీ, 1400 లీటర్ల కెపాసిటీ. దీనిలో కలిపి ఒక 3 నుంచి 5 రోజుల తర్వాత దీనికి ఇస్తాము. దీంట్లో వచ్చేసరికి అన్నిటికంటే కింద మన దోమతెర మెష్ చేసాము. దాని తర్వాత ఆ మెష్ కింద ఒక 40 mm, తర్వాత 20 mm కొంచెం ఇసుక పోసి ఫిల్టర్ చేస్తున్నాము. సో ఇది ఏది తిప్పుకుంటే అది వస్తుంది ఇక్కడ. దాని నుంచి మూడోది ఇక్కడ ఇంకోటి పెట్టామన్నమాట. ఇక్కడ ఒక 400 లీటర్ల కెపాసిటీది. సో ఎప్పుడైతే ఈ రెండు దాంట్ల నుంచి వస్తుందో అక్కడ నుంచి ఇక్కడికి వస్తుంది. ఈ సెకండ్ ఇక్కడ మళ్ళీ ఫిల్టర్ ఇక్కడికి వస్తుంది. దీని ద్వారా డ్రిప్లోకి వెళ్తుంది. డ్రిప్లోకి పోవడానికి ఇది ఈ యూ షేప్లో ఉండేది వచ్చేసి వెంచురా సెటప్ ఇది. తర్వాత మేము ప్రెషర్ బిల్డ్ చేయడానికి ఆల్మోస్ట్ దీన్ని 75% దాకా క్లోజ్ చేస్తాము. ప్రెషర్ గేజ్ ఆల్మోస్ట్ 2 మీద ఉంటుంది. అది ఒక్కొక్కరి ఇంజన్ కెపాసిటీ, పంప్ కెపాసిటీ మీద ఆధారపడి ఉంటుంది. ఇది ఒకటి ప్రైమరీ ఫిల్టర్, శాండ్ ఫిల్టర్. ఇది వచ్చేసి బ్లూ కలర్లో ఉండేది సెకండరీ ఫిల్టర్. అయితే ఇక్కడ సెటప్ దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ చూస్తే మీకు ఒకటో రింగ్ కంటే కొంచెం కింద పెట్టామన్నమాట. సో దాని కింద ఏమన్నా పేడ కానీ ఏదన్నా ఉన్నా కూడా మొత్తం అక్కడ అది డ్రిప్పుల ద్వారా కలిసి కలవకుండా వస్తుంది. సో ఆ పెండ బయటికి పోవడానికి బ్యాక్ సైడ్ ఏం చేసామంటే గ్రౌండ్ లెవెల్లో ఫిక్స్ చేసాము ఇక్కడ. సో ఇది 2 ఇంచ్ పెట్టాము, 3 ఇంచ్ పెట్టాము. సో ఇక్కడ క్లియర్ అయిపోతుంది. ప్రస్తుతానికైతే దీంట్లో ఇప్పటికి జీవామృతం ఉంది, జీవామృతాన్ని కలిపాము. అదండి మా jeevamrutham ట్యాంక్ సెటప్. ఇది ఆల్మోస్ట్ మాకు 200 లీటర్స్ 14 to 15 మినిట్స్లో వెళ్తుందండి పొలానికి. ఇంకా ఇది ఇచ్చిన తర్వాత ఇంకా ఆ రోజంతా ఇంకా నీళ్ళేమి ఇవ్వని తర్వాత. Thank you.